Hello students, good evening to all. Good evening to everyone. ఓకేనా? సో మనం నిన్న క్లాస్లో మనం డిస్కస్ చేసింది ఏంటంటే నిష్పత్తి అనుపాతం గురించి డిస్కస్ చేయడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరూ ఆ క్లాస్ని పూర్తిగా విన్నారని నేను అనుకుంటున్నాను. సో చాలామంది విన్నాం సార్ అని మెసేజ్ చేశారు. సో అదేవిధంగా నేను ఇవాళ మీకు భాగస్వామ్యము అనే టాపిక్ గురించి చెప్పడం జరుగుతుంది. సో జనరల్గా భాగస్వామ్యం అనేది SGT వాళ్ళకి సిలబస్లో లేదండి. అయితే ఓల్డ్ సిలబస్లో ఉన్న వాటిల్లో కొన్ని బిట్స్ అడుగుతున్నారు. అందుకోసం జస్ట్ కొంతైనా మనం డిస్కస్ చేయాలని, దాని గురించి చెప్పాలనేసి నేను ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను. సో నిన్న వీడియో మీకు నిష్పత్తి అనుపాతం మీద చెప్పాను. సో ఇవాళ నేను ఈ భాగస్వామ్యం గురించి డిస్కస్ చేస్తున్నాను కదా, ఓకేనా? సో మీరు పూర్తిగా దీన్ని కూడా వినిన తరువాత, ఓకేనా? సో రేపటి నుంచి మీరు క్లాసులో కనుక జాయిన్ అవ్వాలి అని అనుకుంటే, సో ఆల్రెడీ నిన్న ఫీజెస్ వివరాలు చెప్పడం జరిగింది, లేదంటే ఇవాళ మరలా నేను గుర్తు చేస్తాను. సో అవి కూడా మీరు చూసుకున్న తరువాత, సో మీకు ఇంట్రెస్టెడ్గా ఉన్నవాళ్ళు మీ నెంబర్ని నాకు ఫార్వర్డ్ చేసి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి, సో మీరు పేమెంట్ గూగుల్ పే are ఫోన్పేలో చేసినట్లయితే నెక్స్ట్ క్లాస్ నుంచి మీకు లైవ్ సెషన్స్ పర్సనల్గా వస్తూ ఉంటాయి. సో అది చూసుకుని టైంకి మీరు యాడ్ అవ్వడమే అన్నమాట, ఓకేనా? సో ఇంకా మనం ఆలస్యం చేయకుండా భాగస్వామ్యం గురించి మాట్లాడుకుందాం. సో రెండు లేదా అంతకంటే ఎక్కువ మంది కలిసి చేసే వ్యాపారాన్ని భాగస్వామ్యం అంటారు. రెండు లేదా అంతకంటే ఎక్కువ మంది కలిసి చేసే వ్యాపారాన్ని భాగస్వామ్యము అంటారు. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడుల నిష్పత్తిని ఆధారం చేసుకుని లాభాలను పంచుకోవడం జరుగుతుంది. లాభాలను పంచుకోవడం జరుగుతుంది. ఒకసారి మీకు చెప్తాను. వ్యాపారం చేయడం అనేది, బిజినెస్ అనేది రెండు రకాలండి. వ్యాపారం రెండు రకాలుగా చేస్తారు. ఒకటి, ఓకేనా, స్వయం వ్యాపారం స్వయం ప్రతిపత్తి అంటే మీకు అర్థం అవ్వాలంటే ఇండివిజువల్ అనమాట. అతనికి అతనే స్వాభావికంగా చేస్తారు. ఒక్క వ్యక్తే తక్కువ డబ్బులు ఉన్నప్పుడు తక్కువ పెట్టుబడితో చేసే వ్యాపారాలు ఉన్నాయనుకోండి, వాళ్ళకు వాళ్ళే ఒక్కరే చేసేస్తారనమాట. సో అలా కాకుండా ఆ విధంగా కాకుండా అలా కాకుండా పెట్టుబడి ఎక్కువ అయినప్పుడు ఒక్కరే దాన్ని చేయలేని సిచ్యువేషన్లో ఏం చేస్తారు అంటే ఎవరో ఒకరిని తోడుగా తీసుకుని చేస్తారు. ఎవరో ఒకరిని తోడుగా తీసుకుని చేస్తారు. అందుకే నేనేం రాసాను చూడండి, రెండు లేదా అంతకంటే ఎక్కువ మంది కలిసి చేసే వ్యాపారాన్ని భాగస్వామ్యం అంటారు అని చెప్పాను. సో ఈ భాగస్వామ్యంలో అంటే బిజినెస్ చేసిన తర్వాత లాభము కానీ నష్టము కానీ ఏదో ఒకటి వస్తుంది కదండి. సో దాన్ని ఎలా పంచుకుంటారంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడుల నిష్పత్తిని ఆధారం చేసుకుని పంచుకోవడం జరుగుతుందన్నమాట. ఓకేనా? అంటే ఒకరు వంద రూపాయలు ఒకరు రెండు వందల రూపాయలు పెట్టారనుకోండి పెట్టుబడిగా. సో పెట్టుబడుల నిష్పత్తి ఏమవుతుంది, వన్ is to two అవుతుందా? One is to two. So ఈ వన్ is to టూని బేస్ చేసుకునే పంచుకుంటారు. అంటే మొదటి వ్యక్తికి ఒక వంతు ఇచ్చామనుకో, నిన్న చెప్పాను నిష్పత్తుల్లో, రెండో వ్యక్తికి రెండు వంతులు ఇవ్వాల్సి వస్తుంది, రెండో వ్యక్తికి రెండు వంతులు ఇవ్వాల్సి వస్తుంది అన్నమాట. సో అదే మీకు ఇక్కడ రాయడం చూడండి, I one I two అనునవి ఇద్దరు వ్యక్తుల పెట్టుబడులు అనుకుంటే వారి లాభాల నిష్పత్తి P one is to P two equal to I one is to I two అవుతుంది. ఏంటంటే లాభాల నిష్పత్తి ఏమవుతుందండి, పెట్టుబడుల నిష్పత్తి. ఇక్కడ పి అంటే ప్రాఫిట్, అంటే ప్రాఫిట్లో స్టార్టింగ్ లెటర్ పి కాబట్టి P one is to P two అని రాసాం. That equal to I one is to I two అన్నమాట. ఓకేనా? సో భాగస్వామ్యం అంటే ఏంటో తెలిసింది కదా. ఇప్పుడు భాగస్వాములు ఎలా ఉంటారు అంటే పార్ట్నర్స్ అన్నమాట, టైప్స్ ఆఫ్ పార్ట్నర్స్ అంటాం. ఓకేనా? సో పార్ట్నర్స్ ఎన్ని రకాలుగా ఉంటారు? పార్ట్నర్స్ ఎన్ని రకాలుగా ఉంటారంటే రెండు రకాలు. అందులో ఒకరు ప్రత్యక్ష భాగస్వామి, ఇంకొకరు పరోక్ష భాగస్వామి. అంటే యాక్టివ్ పార్ట్నర్ యాక్టివ్ పార్ట్నర్ ఒకరు, స్లీపింగ్ పార్ట్నర్ ఒకరు అనమాట. యాక్టివ్ పార్ట్నర్ ఒకరు, స్లీపింగ్ పార్ట్నర్ ఒకరు అనమాట. ఓకే, సో గుర్తుపెట్టుకోండి, యాక్టివ్ పార్ట్నర్ అంటే ఏంటంటే ఒక వ్యాపారం మనం చేస్తున్నప్పుడు, ఓకేనా, అందులో లావాదేవీలు ఉంటాయి. ఆ లావాదేవీలు చూసుకునే వ్యక్తిని ప్రత్యక్ష భాగస్వామ్యం అంటారు. అంటే పెట్టుబడి పెట్టేయడమే కాదు, వ్యాపారం ఎలా జరుగుతుంది, ఎంత జరుగుతుంది, ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు. ఓకేనా? సో అలా ఉంటే ఆ వ్యక్తిని ఏమంటారండి? ప్రత్యక్ష భాగస్వామి అంటారు. ప్రత్యక్ష భాగస్వామి అని అంటారు. ఓకేనా? సో అలా కాకుండా అలా కాకుండా ఓకే, ఓన్లీ పెట్టుబడి మాత్రమే పెడితే గనక పరోక్ష భాగస్వామి అంటారు. ఏమంటారండి? పరోక్ష భాగస్వామి అనడం జరుగుతుంది. ఓకేనా? So good evening to everyone. So ఎవరైనా లైవ్లో కనుక వచ్చినట్లయితే ఓకే చూసుకోండి. భాగస్వామ్యుల రకాల్లో ప్రత్యక్ష భాగస్వామి, పరోక్ష భాగస్వామి అని చెప్పాను. ఎవరైతే పెట్టుబడితో పాటు వ్యాపార లావాదే లావాదేవీలు కూడా చేస్తారో వాతన్ని ప్రత్యక్ష భాగస్వామి అంటారు. అంటే డబ్బులు పెడతాడు, డబ్బులతో పాటు బిజినెస్కి సంబంధించిన ప్రతి విషయాన్ని చూసుకుంటాడు. అతనికి కొంత జీతం అదనంగా లభిస్తుంది. అంటే పెట్టుబడి పెట్టినందుకు లాభము వస్తుంది, దానితో పాటు కొంత జీతం కూడా వస్తుంది. ఓకే, అయితే పరోక్ష భాగస్వామి అంటే పెట్టుబడి మాత్రమే పెట్టేసి మిగతావేమీ చూడకుండా చేస్తూ ఉంటారన్నమాట. ఓకేనా? సో లింక్ రావటం లేదంటున్నారు. Okay wait. So మరలా ఒక్కసారి సో మరలా ఒక్కసారి నేను రివిజన్ చూపిస్తాను ఒక్కసారి. సో మిస్ అయ్యానంటున్నారు కదా, సో మరలా ఒక్కసారి మాట్లాడతాను. ఏమీ లేదండి, యాక్చువల్లీ ఈ టాపిక్ మనకి ఇప్పుడు సిలబస్లో లేదు, సిలబస్లో లేదు SGT వాళ్ళకి. అయితే ఏంటంటే ఎప్పుడు ఎప్పుడైనా ఒక క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. అంటే కొన్నిసార్లు ఏంటంటే సిలబస్లో లేకుండా కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. అందుకని అనేసి జస్ట్ మనం ఒక twenty minutes to half an hour ఒక్కసారి కాన్సెప్ట్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం, కొన్ని కండిషన్లు కొన్ని లెక్కలు చెప్దాం అని అనుకుంటున్నాను. ఇవాళ కొంచెం క్లాస్ ఉండడం వల్ల, ఆఫ్లైన్ క్లాస్ ఉండడం వల్ల నాకు కొంచెం డిలే అయ్యింది. సో దాని గురించి మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఓకే, సో ఇప్పుడు మనం కండిషన్ మళ్ళీ ఒక్కసారి మళ్ళీ గుర్తు చేస్తాను, చూసుకోండి. భాగస్వామ్యము అనే టాపిక్ నుంచి ఇస్తే ఒక క్వశ్చన్ ఇవ్వవచ్చు, లేదా ఇవ్వకపోవచ్చు. చాలా బేసిక్ కాన్సెప్ట్. సో జస్ట్ దీని గురించి మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలనేసి అనుకుంటున్నాను. సో లాస్ట్ టైం వరకు మనకు అడిగేవారు, అయితే ఈసారి సిలబస్లో ఇది లేదు. అయితే నిష్పత్తి ఆధారంగా అడిగే క్వశ్చన్స్లో ఈ టాపిక్ను అడగడానికి అవకాశం ఉంది, ఈ టాపిక్ను అడగడానికి అవకాశం ఉంది. అందుకోసమే నేను ఇది మాట్లాడుతూ వచ్చింది రావాల్సి వచ్చిందండి. సో అందుకే చెప్తున్నాను. సో ఎవరైనా లైవ్లో జాయిన్ అవ్వకపోయినట్టయితే లింక్ షేర్ చేశాను. ఒక లింక్ రాకపోతే కనుక మనకి మెసేజ్ చేయండి పర్సనల్గా, ఒక వాట్సాప్లో పెట్టండి మెసేజ్. సో నేను ఆల్రెడీ లింక్ పంపాను. సో ప్రతి ఒక్కరు ఆ లింక్ ఓపెన్ చేసి చూసుకోండి. ఓకే, సో ఇప్పుడు నేను మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తాను. ఇదిగో ఒక్కసారి చూడండి. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది కలిసి చేసే వ్యాపారాన్ని భాగస్వామ్యం అంటారు. భాగస్వామ్యం అంటారు. అంటే ఏదైనా వ్యాపారం చేస్తున్నప్పుడు మన దగ్గర ఎక్కువ పెట్టుబడి లేనప్పుడు, అంటే దానికి తగ్గంత సొమ్ము మన దగ్గర లేనప్పుడు మనం ఏం చేస్తామంటే ఎవరో ఒకరి హెల్ప్ తీసుకుని, ఎవరో ఒకరి దగ్గర డబ్బులు తీసుకుని మనం వ్యాపారం చేయడం అనేది జరుగుతుంది. సో అంటే హెల్ప్ అంటే ఒకరు మనతో పాటు తీసుకుని దాన్ని జాయింట్ వెంచర్ అంటారు. సో అదే ఇక్కడ చెప్తున్నాను చూడండి, రెండు లేదా అంతకంటే ఎక్కువ మంది కలిసి చేసే కలిసి చేసే వ్యాపారాన్ని, ఓకేనా, భాగస్వామ్యం అంటారు. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడుల నిష్పత్తిని ఆధారం చేసుకుని లాభాలను పంచుకోవడం జరుగుతుంది. ఓకేనా. సో మీరు వంద రూపాయలు పెట్టుబడి పెట్టారు, మీ ఫ్రెండ్ రెండు వందలు పెట్టారనుకోండి, ఇద్దరి పెట్టుబడుల నిష్పత్తి ఎంత? వన్ is to two అనమాట. సో దీని ఆధారంగానే పంచుకుంటారు. అంటే వచ్చిన లాభంలో మీరు ఒక వాటా తీసుకుంటే మీ మిత్రుడు రెండు వాటాలు తీసుకుంటాడు. ఇది ఆల్రెడీ నేను నిన్న చెప్పాను, నిన్న క్లాస్ విన్నారు చాలామంది, అక్కడ చాలా డెప్త్గా చెప్పాను. సో ఈ క్లాసులో నేను జస్ట్ ఓన్లీ ఏంటి అనేది మాత్రం చెప్తున్నాను. So I one I two అనునవి ఇద్దరు వ్యక్తుల పెట్టుబడులు అనుకుంటే వారి లాభాల నిష్పత్తి P one is to P two అంటాం. అంటే profit one profit two. So అది ఎలా ఉంటుందంటే I one is to I టూకు సమానం అవుతుంది. I one అంటే ఏంటి? మొదటి వ్యక్తి యొక్క పెట్టుబడి. I two అంటే రెండవ వ్యక్తి యొక్క పెట్టుబడి. జస్ట్ బేసిక్స్ తెలుసుకోండి, ఒకటి రెండు క్వశ్చన్లు ఉపయోగపడతాయని ఇవాళ నేను చెప్తున్నాను. ఓకేనా. ఓకే. సో మరి వ్యాపారం చేస్తున్నప్పుడు, ఓకేనా, అందులో ఉన్న మెంబర్స్ సభ్యులు రెండు రకాలుగా ఉంటారు. సభ్యులు రెండు రకాలుగా ఉంటారు. ఒకరు ప్రత్యక్ష భాగస్వామి, ఒకరు ప్రత్యక్ష భాగస్వామి, మరొకరు పరోక్ష భాగస్వామి. ఒకరు ప్రత్యక్షము మరియు మరొకరు పరోక్షము అవుతారు. ఓకే. సో ప్రత్యక్ష భాగస్వామి అంటే ఏంటి?
ఓకే, ప్రత్యక్ష భాగస్వామి ఏంటంటే ఎవరైతే పెట్టుబడితో పాటు వ్యాపార లావాదేవీలు చూసుకుంటారో వాళ్ళని ప్రత్యక్ష భాగస్వామి అంటారు. అంటే వీళ్ళు డబ్బులు పెడతారు, దానితో పాటు పనిలో కూడా ఇన్వాల్వ్ అవుతారు అన్నమాట. పనిలో కూడా ఇన్వాల్వ్ అవుతారు. ఇలా ఇన్వాల్వ్ అయినందుకు వాళ్ళకి ఏమవుతుంది? కొంత జీతము అదనంగా లభిస్తుంది, కొంత శాలరీ ఎక్స్ట్రాగా లభిస్తుంది. అంటే ప్రాఫిట్ వస్తుంది, దానితో పాటు కొంత శాలరీ కూడా వస్తుంది. కానీ పరోక్ష భాగస్వాములు ఏంటంటే వ్యాపారంలో ఇన్వాల్వ్ అవ్వరు, జస్ట్ పెట్టుబడి మాత్రమే పెడతారు. సో వ్యాపారం జరుగుతున్నప్పుడు కేవలం పెట్టుబడి మాత్రమే పెడితే వాళ్ళని పరోక్ష భాగస్వాములు అంటారు. సో పెట్టుబడి పెట్టి బిజినెస్ మేనేజ్మెంట్ కూడా చేసే వాళ్ళని ప్రత్యక్ష భాగస్వామి అంటారు. అంటే యాక్టివ్ పార్ట్నరు, స్లీపింగ్ పార్ట్నరు అని అంటాం. యాక్టివ్ పార్ట్నర్, స్లీపింగ్ పార్ట్నర్ అని అంటాం. ఓకేనా? సో వీళ్ళు ఎన్ని రకాలు అంటే ఈ రెండు రకాలు. ఓకేనా? సో తరువాత మాట్లాడుకుంటే ఈ వ్యాపారం ఎన్ని రకాలు, వ్యాపారము ఎన్ని రకాలు, వ్యాపారం ఎన్ని రకాలు అంటే రెండు రకాల వ్యాపారం జరుగుతుంది. ఓకేనా? టైప్స్ ఆఫ్ పార్ట్నర్షిప్స్ అండి, టైప్స్ ఆఫ్ పార్ట్నర్షిప్స్. ఓకేనా? టైప్స్ ఆఫ్ పార్ట్నర్షిప్స్ రెండు రకాలు, రెండు రకాలు. ఓకేనా? ఒకటి సరళ భాగస్వామ్యం. ఏంటండి సరళ భాగస్వామ్యము అంటే వ్యాపారంలో ఉన్నటువంటి సభ్యుల కాల పరిమితి ఒకే రకంగా ఉంటుంది. అంటే ఏ అనేవాడు రెండు సంవత్సరాలు బిజినెస్లో ఉన్నాడంటే బి కూడా రెండు సంవత్సరాలు బిజినెస్లో ఉంటాడు. అంటే వ్యాపారం ఎంతకాలం జరిగితే అంతకాలము ఇద్దరు సభ్యులు ఉండాలి, ముగ్గురుంటే ముగ్గురు ఉండాలి. అందుకే ఏం రాసాను చూడండి, కాల పరిమితి ఒకేలా ఉంటుంది. ఓకే, సో ఉదాహరణకు ఒక లెక్క రాసాను చూడండి. ఏబిసిలు ఇరవై నాలుగు వేల రూపాయలు, ఇరవై ఎనిమిది వేల రూపాయలు, ముప్పై రెండు వేల రూపాయలతో వ్యాపారాన్ని ప్రారంభించారు. సంవత్సరాంతంలో వారికి నలభై రెండు వేల రూపాయలు లాభంగా వస్తే అందులో ఏ వాటా ఎంత అని అడుగుతున్నారండి. ఏ వాటా ఎంత అని అడుగుతున్నారు. సో చూద్దామా మనం? ఓకేనా? సో మామూలుగా లెక్క చెప్పేశాను మీకు. ఏం చెప్పాను? పెట్టిన పెట్టుబడుల నిష్పత్తుల ఆధారంగా డబ్బును పంచుకోవాలి లాభాలను అని అన్నాను, అంతేనా? సో మీరు గమనిస్తే మరి ఇప్పుడు ఏంటి, పెట్టుబడులు ఏబీసీలు ఎలా పెట్టారు? ఏ ఇరవై నాలుగు వేలు, ఏ ఇరవై నాలుగు వేలు, బి ఇరవై ఎనిమిది వేలు, సి ముప్పై రెండు వేలు పెట్టారు. సో మూడు సున్నాలుగా తీసేస్తే ఇరవై నాలుగు ఈస్టు ఇరవై ఎనిమిది ఈస్టు ముప్పై రెండు, అంతేనా? మరి నాలుగో ఎక్కం క్యాన్సిల్ చేస్తే ఆరు ఈస్టు ఏడు ఈస్టు ఎనిమిది, ఓకేనా? అంటే ఏ వాటా ఆరు భాగాలు ఇవ్వాలి, బి వాటా ఏడు భాగాలు, సి వాటా ఎనిమిది భాగాలు ఇవ్వాలి. సో ముగ్గురు కలిపి ఎన్ని భాగాలు ఇవ్వాలి? ఇరవై ఒక్క భాగాలు లాభాన్ని పొందాలి. ఈ ఇరవై ఒక్క భాగాల విలువ ఎంత చదవండి లెక్కలు, నలభై రెండు వేలు. నేను డైరెక్ట్గా చెప్పేస్తున్నానని కంగారు పడకండి, ఎందుకంటే మీరు నిష్పత్తుల క్లాస్ నేను విన్నారు. ఒకవేళ డౌట్ ఉంటే అది పూర్తిగా విన్న తర్వాత ఇవి చూడొచ్చు, ఓకేనా? సో అందులో ఏ వాటా అంటే ఎన్ని భాగాలు? ఆరు భాగాలు ఎంత? సో ఇరవై ఒక్క భాగాల విలువ నలభై రెండు వేలు అయితే ఆరు భాగాల విలువ ఎంత? సో ఆరు ఇంటూ నలభై రెండు వేలు బై ఇరవై ఒకటి, ఇరవై ఒకటి అన్నమాట, ఇరవై ఒకటి. సో దీన్ని బట్టి క్యాన్సిలేషన్ చేస్తే ఇరవై ఒకటి ఇందులో రెండు సార్లు పోతుంది. సో ఆరు రెళ్ళు పన్నెండు వేలు. సో ఏ యొక్క లాభం ఎంతండి? పన్నెండు వేల రూపాయలు. సో ఇక్కడ మీరు గమనిస్తే లెక్కలో ఎక్కడా కూడా ఏ ఇన్ని నెలలు ఉన్నాడు, బి ఇన్ని నెలలు ఉన్నాడు అని చెప్పలేదు. అంటే మీనింగ్ ఏంటి? సంవత్సరం మొత్తంలో లాభం పంచుకున్నారంటే ఈ సంవత్సరం పాటు ఏబీసీలు ఉన్నారనే కదా, ఓకేనా? సో ఈ వన్ ఇయర్ పాటు ఏబీసీలు ఉన్నారు, అదేనండి మీనింగు. సో అర్థమైందా మీకు? ఓకే. సో ఇది సరళ భాగస్వామ్యకు సంబంధించిన క్వశ్చన్. ఓకే. సో ముగ్గురి యొక్క పెట్టుబడులు ఉంటాయి, ముగ్గురు కూడా వ్యాపారం ఎంతకాలం సాగితే అంతకాలం ఉంటారు. ఓకే. సో తర్వాత చూసినట్లయితే రెండవ భాగస్వామ్యం వచ్చేటప్పటికి చక్రీయ భాగస్వామ్యం. ఏంటండి చక్రీయ భాగస్వామ్యము? చక్రీయ భాగస్వామ్యము అంటే ఇక్కడ కాల పరిమితులు వేరువేరుగా ఉంటాయి. చూసుకోండి, భాగస్వాముల కాల పరిమితులు వేరువేరుగా ఉంటాయి. అంటే time periods are different, periods are different అంటే ఒకరు టెన్ మంత్స్ ఉంటానంటారు, ఒకరు వన్ ఇయర్ ఉంటానంటారు, ఒకరు నైన్ మంత్స్ ఉన్నాను అని అంటారు. సో అలా అన్నప్పుడు సూత్రం మారుతుంది అండి, ఓకేనా? అంటే లాభాలను ఎలా పంచుకుంటారు అంటే ఇలా ఉన్నప్పుడు వాళ్ళ పెట్టుబడిన పెట్టు వాళ్ళు పెట్టిన పెట్టుబడులు మరియు కాలపరిమితులు యొక్క లబ్ధాలుగా తీసుకుంటారు. అంటే ఇది ఎలా అర్థం అవ్వాలంటే, ఓకే, మీరు వంద రూపాయలు పెట్టుబడి పెట్టి ఆరు నెలలు ఉన్నారనుకో, సో మీరు పెట్టిన మొత్తం పెట్టుబడి ఎంత అవుతుంది? ఆరు వందలు. అలా చూడాలన్నమాట. సో మొత్తం పెట్టుబడిగా తీసుకోవాలి. దాన్ని ఏమంటున్నాము? పెట్టుబడి అంటే I one, కాలపరిమితి టీ వన్, అందుకే I one tea one అన్నాను మొదటి వ్యక్తిది. రెండవ వ్యక్తిది I two tea two, మూడో వ్యక్తిది I three tea three అన్నాను, ఓకేనా? సో ఇప్పుడు మనం గమనించినట్లయితే మనం చూసుకుంటే చూడండి, ఇప్పుడు కనిపిస్తుందండి. ఓకే, చూడండి, పి అనేవాడు ఎనిమిది వేలు చొప్పున ఆరు నెలలు పెట్టాడంట. నెక్స్ట్ క్యూ అనే వ్యక్తి పన్నెండు వేల చొప్పున ఎనిమిది నెలలు పెట్టారంట. సో are అనే వ్యక్తి పదహారు వేల చొప్పున నాలుగు నెలలు పెట్టారంట. ఓకే, సో నిష్పత్తుల్లో మూడు సున్నాలు మూడు సున్నాలు మూడు సున్నాలు తీసేద్దాం. ఎనిమిది ఆరులు నలభై ఎనిమిది, పన్నెండు ఆరులు తొంభై ఆరు, పదహారు నాలుగు అరవై నాలుగు. సో పదహారు ఎక్కం క్యాన్సిల్ చేస్తే మూడు సార్లు, ఆరు సార్లు, నాలుగు సార్లు. సో మూడు ప్లస్ ఆరు ప్లస్ నాలుగు ఎంతండి? తొమ్మిది ప్లస్ నాలుగు పదమూడు, అంతేనా? సో పదమూడు భాగాల విలువ పదమూడు వేల ఏడు వందల ఎనభై అంట. అందులో ఎవరి వాటా అడుగుతున్నారు? ఆర్ వాటా. సో are ఎన్ని భాగాలు? నాలుగు భాగాలేనా? సో నాలుగు భాగాల విలువ ఎంత? సో నాలుగు ఇంటూ పదమూడు వేల ఏడు వందల ఎనభై బై పదమూడు. సో నాలుగు ఇంటూ పది ఆరు సున్నా. సో నాలుగు వేల రెండు వందల నలభై రూపాయలు. అర్థమవుతుందండి? సో సో చూసుకోండి, టైం పీరియడ్లు మారినప్పుడు, కాల పరిమితులు మారినప్పుడు ఆన్సర్లు ఇలా చెయ్యాలి. సో దీని ముందు క్వశ్చన్లో ఏం చేసాం? ఒకే కాల పరిమితి, ఒకే కాల పరిమితి కాబట్టి డైరెక్ట్గా పెట్టుబడుల నిష్పత్తులు చూసాం సరళ భాగస్వామ్యంలో. కానీ ఇక్కడ ఏం చూస్తున్నాం? చక్రీయ భాగస్వామ్యంలో కాలములు వేరుగా ఉన్నాయి. ఒకరేమో ఆరు నెలలు, ఒకరేమో ఆరు నెలలు, ఒకరేమో ఆరు నెలలున్నారు, ఇంకొకరు ఎనిమిది నెలలున్నారు, మరొకరు నాలుగు నెలలున్నారు. ఓకేనా? అది వచ్చిన లాభం పదమూడు వేల ఏడు వందల ఎనభై. అప్పుడు మనం ఏం సూత్రం వాడాం? I one T one is to I two T two is to I three T త్రీగా వాడామన్నమాట. ఓకేనా? సో ఇది రెండవ రకం. ఓకే, సో నెక్స్ట్ మనం చూసినట్లయితే ఓకే, ఇది చూడండి, ఇప్పుడు మామూలు డైరెక్ట్ క్వశ్చన్ చూడండి. సో ఇక్కడ చూడండి, ఒక వ్యాపారంలో ఏ మరియు బిల పెట్టుబడుల నిష్పత్తి నాలుగు ఇష్టు ఐదు మరియు కాలాల నిష్పత్తి ఐదు ఇష్టు మూడు అయినా వారి లాభాల నిష్పత్తి ఎంత? ఓకేనా? సో పెట్టుబడుల నిష్పత్తి అంటే ఏంటి? P one is to P two equal to నాలుగు ఇష్టు ఐదు. T one is to sorry పెట్టుబడులు I one అండి, I one is to I two నాలుగు ఇష్టు ఐదు, T one is to T two ఐదు ఇష్టు మూడు. ఓకే, సో నిన్ను అడుగుతుంది ఏంటి? P one is to P two ఎంత లాభాల నిష్పత్తి. సో సూత్రం ఏంటి? P one is to P two equal to I one T one is to I two T two ఏనా? So I one T one అంటే ఇవే కదా.
సో నాలుగు ఇంటూ ఐదు is to I two T two అంటే ఐదు ఇంటూ మూడు. సో ఐదు ఐదు క్యాన్సిల్ చేసే ఎంత వస్తుంది? నాలుగు ఇష్టు మూడు అన్నమాట. అర్థమవుతుందండి? సో ఇలా అడుగుతున్నారన్నమాట. ఓకేనా? ఓకే, సో ఇది మీకు అక్కర్లేదు. ఓకే, ఇక్కడ చూడండి, ఏ మరియు బిలు ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది ఎగ్జామ్లో లాస్ట్ టైం అడిగారు, లాస్ట్ టైంలో ఈ టైప్ ఆఫ్ మోడల్ అడిగారు, గుర్తుపెట్టుకోండి. ఏ మరియు బిలు ముప్పై ఆరు ఇష్టు ముప్పై ఐదు నిష్పత్తిలో పెట్టుబడులు పెట్టారు. చివరిలో వచ్చిన లాభాన్ని పన్నెండు ఇష్టు ఏడు నిష్పత్తిలో పంచుకున్నారు. ఏ పది నెలల పెట్టుబడి పెడితే బి ఎంతకాలం ఉంచారు అని అంటున్నారు. టైం చెప్పలేదు. సో చూడండి, మనకిచ్చింది I one is to I two equal to thirty six is to thirty five పెట్టుబడులు. ఓకేనా? Next P one is to P two లాభాలు ఇచ్చారు, ఎంతంట? Twelve is to seven. So అయితే కాలం చెప్పలేదు, కానీ ఒకరి కాలం చెప్పారు. ఎవరిది? ఏది? ఏ పది నెలలు ఉంచితే బి ఎన్ని నెలలు ఉంచాడు అంటున్నారు, తెలీదు. ఆ ప్లేస్ని ఎక్స్ అనుకో. సో నీకేంటి P one is to P two అంటే మామూలుగా ఇదే కదా, I one T one is to I two T two equal to పన్నెండు is to ఏడు, అంతేనా? సో ఇక్కడ ఏమైనా క్యాన్సిల్ అయితే చేసుకో. ఐదో ఎక్కం ఇందులో ఏడు సార్లు, ఐదో ఎక్కం ఇందులో డెబ్బై రెండు సార్లు. సో డెబ్బై రెండు is to ఏడు ఎక్స్ ఈక్వల్ టు పన్నెండు is to ఏడు అయ్యింది, అంతేనా? సో దీన్ని ఎలా రాస్తావు? డెబ్బై రెండు బై ఏడు ఎక్స్ ఈక్వల్ టు పన్నెండు బై ఏడు అవుతుంది, పన్నెండు బై ఏడు అవుతుంది, పన్నెండు బై ఏడు అవుతుంది. ఓకేనా? సో ఇందులో చూడు, ఏడు ఏడు cancel. So X equal to డెబ్బై రెండు బై పన్నెండేనా? అంటే ఎక్స్ ఎంత? ఆరు. అంటే ఎన్నాళ్ళు బి పెట్టుబడి పెట్టాడు? అది ఎంతకాలం? ఆరు నెలలు పెట్టాడు. సో ఇవేనండి ఎక్కువగా అడుగుతున్నవి ఇందులో మీకు బేసిక్గా ఇవి మాత్రమే అడుగుతున్నారు. ఓకే, ఎందుకంటే ఈసారి సిలబస్లో కూడా లేదు, సిలబస్లో కూడా లేదు. ఓకేనా? సో అయితే మీకు అంటే అంటే నిష్పత్తితో లింక్ చేసి ఎక్కడైనా క్వశ్చన్ అడగవచ్చు. అందుకని ఆ భాగస్వామ్యంలో ఉన్నాయి ఒకసారి చూపించాను. ఎందుకంటే SGT వాళ్ళకి ఒక క్వశ్చన్ లాస్ట్ టైం అడిగారు, అసిస్టెంట్ వాళ్ళకి కూడా ఒక క్వశ్చన్ అడిగారు. మేబీ ఈసారి ఆ లింక్ అడిగితే ఇబ్బంది అవుద్దేమో అనుకుని ఒకసారి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఓకే, ఇవాళ కొంచెం ఆఫ్లైన్ క్లాస్ సైజెస్ అవి ఉండడం వల్ల లైవ్ సెషన్ కొంచెం డిలే అయ్యింది, అందుకోసమే చిన్న కాన్సెప్ట్ చెప్పాను. ఓకేనా? సో ఆల్రెడీ నిన్న మనకు నిష్పత్తి అనుపాతం చెప్పామండి, అది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఎవరికి, SGT వాళ్ళకి, అసిస్టెంట్ వాళ్ళకి. ఓకేనా? సో ఇవాళతో ఒక రెండు క్లాసులు ఫ్రీగా నేను ఇవ్వడం జరిగింది. ఓకే, సో మరలా ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను. ఓకే, సో రేపటి నుంచి మ్యాక్సిమం రేపు లేదా ఎల్లుండి నుంచి, రేపు ఒక్కరోజు పోని ఎల్లుండి నుంచి అయినా మీరందరూ మ్యాక్సిమం ఫీజెస్ అవి పే చేసి నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే ఏదో ఒక ప్లాట్ఫామ్ తీసుకుని ఆన్లైన్లో మీకు ప్రతిరోజు లైవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇండివిజువల్ అంటే ఎంతమంది అయితే వచ్చారో బ్యాచ్గా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా? సో ఎవరైనా కొత్తగా యాడ్ అవుతున్నారు అనుకుంటే, కొత్తగా ఎవరైనా యాడ్ అవుతుంటే అంటే ఆల్రెడీ ఇప్పటికీ నాకు క్లాసులకి కావాలని కొంతమంది అడిగారు, కొత్తగా ఇంకెవరైనా యాడ్ అవ్వాలి అని మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మీకు చెప్తే వాళ్ళ గురించి నాకు చెప్తే వాళ్ళకు కూడా లైవ్ లింక్ పంపిస్తాను. వాళ్ళు ఒక టూ డేస్ విన్న తర్వాత వాళ్ళు యాడ్ అవుతారు. మిగిలిన వాళ్ళు మాత్రం టూ డేస్ అయింది కాబట్టి మ్యాక్సిమం రేపు లేదా ఎల్లుండిలో సాధ్యమైనంత వరకు మీరు కొంచెం ఫీజు పే చేయగలిగితే, ఓకేనా? సో ఆల్రెడీ నిన్నే చెప్పాను. సో దాన్ని బట్టి మీరు ఏమైనా ఫీజు పే చేస్తే ఫోన్పే చేసి నాకు నెంబర్ పెట్టినట్టయితే ఇంకా రెగ్యులర్గా మనం ఒక ఆర్డర్లో అంటే మీకు ఏ వేలో వెళ్తే బాగుంటుందని ఆ టాపిక్లు చెప్పడమా, లేకపోతే నేను ఒక వెర్షన్లో వెళ్ళడం అనేది మనం చేసుకుంటూ వెళదాము. సో మేబీ రేపు లేదా ఎల్లుండు ఒక టూ డేస్లో ఇంటర్మీడియట్ క్లాసెస్ కూడా ఒక వన్ అవర్ ఐదర్ లైవ్ కానీ రికార్డెడ్ కానీ వస్తాయండి. ఎందుకంటే ఇక్కడ six to tenth, six to inter కామన్గా వినేవాళ్ళు కూడా కొంతమంది నాకు మెసేజ్ చేశారు, అంటే సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు వింటామని చెప్పి ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంటర్ కూడా సేమ్ టైంలో అవ్వాలి కాబట్టి దాన్ని కూడా ఒక టూ డేస్లో నేను స్టార్ట్ చేస్తాను. ఓకేనా? సో ఫీజు పే చేయాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్ ఉంది కాబట్టి ఈ నెంబర్కి మీరు చెయ్యండి. ఓకేనా? సో ఈ నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే చేయండి. అదే మీకు ఎప్పుడు చెప్పితే మళ్ళీ చెప్తాను, మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఓకేనా, ఏదైనా నాకు చెప్పాలనుకున్న నెంబర్కి మెసేజ్ చేయండి. రెండు రోజుల్లో మీరు మనీ పే చేయమని చెప్పాను. సో ఆల్రెడీ పేమెంట్స్ చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఉంటే దీన్ని క్విక్గా తీసుకుని మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి తెలియజేయండి. ఒకవేళ లేదు సార్ మాకు లైవ్ వద్దు అని అనుకుంటే కనుక అట్లీస్ట్ ఆల్రెడీ చాలాసార్లు వినేసాం సార్ క్లాసెస్ అని అనుకుంటే కనుక ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అయినా వింటారు అని అనుకుంటే మనం యూట్యూబ్లో ఇవ్వడం జరిగింది. సో ఓకేనా, వాటిని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు ఆ వీడియోస్నైనా చూసి ప్రిపేర్ అవ్వండి. ఓకేనా స్టూడెంట్స్? సో ఇది టోటల్ భాగస్వామ్యంకి సంబంధించిన బేసిక్ కాన్సెప్ట్స్ అనమాట. ఓకేనా? అది మన సిలబస్లో లేకపోయినా జస్ట్ ఒక క్వశ్చన్ అడుగుతారేమని చెప్పేశాను. ఓకేనా? సో రేపు లైవ్ క్లాస్లో ఓకేనా, సో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Thank you.